అప్రమత్తమయ్యారు హైదరాబాద్ సిటీ పోలీసులు. నగర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వాహన తనిఖీలు మొదలుపెట్టారు. వాహన తనిఖీలు చేయడం మాత్రమే కాదు, ఎవరైతే అనుమానాస్పదంగా కనిపిస్తున్నారో ఆ వ్యక్తుల్ని ప్రశ్నిస్తున్నారు కూడా. హైదరాబాద్ లో పాత బస్తీ ఏరియాలో జరుగుతున్న తనిఖీలపై మా స్పెషల్ కరెస్పాండెంట్ నూర్ మరింత సమాచారం అందిస్తారు.
పేలుళ్ల అనంతరం దేశవ్యాప్తంగా అనేక మహానగరాలను కూడా ఆల్రెడీ ప్రభుత్వాలు అలర్ట్ చేశాయి. హైదరాబాద్ నగరం చూసుకుంటే అడుగు అడుగున పోలీసులు భారీ ఎత్తున తనిఖీలు చేస్తున్నారు. హైదరాబాద్ పాత బస్తీ, చార్మినార్ పరిసర ప్రాంతాలు అయితే పూర్తిగా ఒక్కసారిగా పోలీసులు అయితే జల్లెడ పడుతున్న పరిస్థితి. ప్రతి వాహనాన్ని సున్నితంగా తనిఖీలు చేస్తున్నారు. ఒక పక్క ఆర్టీసీ బస్సులు కావచ్చు, ప్రైవేట్ వాహనాలతో పాటు రోడ్లపైన వెళ్తున్న టూ వీలర్, ఆటో, కార్లను కూడా పూర్తిగా తనిఖీలు చేస్తున్న పరిస్థితి. ఇక్కడ చూడొచ్చు, ప్రత్యేకంగా పాత బస్తీ లాంటి ఏరియాలో అయితే ఏకంగా ఆటోలను కూడా సున్నితంగా తనిఖీలు చేస్తున్నారు. వాళ్ళ డాక్యుమెంట్స్తో పాటు బ్యాగులు ఏం తీసుకెళ్తున్నారు అనే కోణంలో కూడా పోలీస్ అధికారులు తనిఖీలు చేస్తున్న పరిస్థితి. హైదరాబాద్ నగర కమిషనర్ సజ్జనార్ ఆదేశాల మేరకు పోలీసులు తనిఖీలు చేస్తున్నట్టు కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి. సార్, ఇది ఎన్ని గంటల నుంచి తనిఖీలు నిర్వహిస్తున్నారు? అసలు సడన్గా తనిఖీలు ఏంటి?
ఇది మాకు సిపి గారి ఆదేశానుసారం ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి ఇలా మాకు ఆదేశాలు వచ్చాయి. అప్పటి నుంచి స్టార్ట్ చేసాం. మ్యాక్సిమం సస్పీషియస్ ఉన్న అన్ని రకాల వెహికల్స్ ర్యాండమ్గా చెక్ చేస్తూనే ఉన్నాం. ఈ చెకింగ్ అనేది ఇక్కడ మనకి ఇంపార్టెంట్, ఇది ఓల్డ్ సిటీ కాబట్టి ఈ ఏరియాలో ఇతిబార్ చౌక్ ఈ ఏరియా కూడా మొత్తం టోటల్గా చార్మినార్కి దగ్గరగా ఉండడం వల్ల మనకి ఈ ఇక్కడ చెక్ చేయడం అనేది ఇంపార్టెంట్ అని మా డీసీపీ మేడం గారు ఆదేశానుసారం అలాగే సిపి గారు ఆదేశాల ప్రకారం మేము ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా లాడ్జీలు కూడా అన్నీ చెక్ చేస్తాం చెక్ చేయడం జరుగుతుంది. లాడ్జీల్లో కూడా ఎవరైనా ఉన్నారా అనుమానాస్పద వ్యక్తులు ఉంటే వాళ్ళని అన్నీ చెక్ చేసి వాళ్ళ తాలూకా పూర్తి డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేసి మేము చేయడం జరుగుతుంది. దానికోసం మా డిఐ గారు వెళ్ళారు. ఆ డిఐ గారితో పాటు మేము అన్ని ఇవన్నీ టోటల్గా ఈరోజు అంతా మ్యాక్సిమం వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది లేట్ నైట్ వరకు కూడా.
ఓకే రైట్ అంటే ప్రతి వాహనాన్ని పూర్తిగా ఉన్నత స్థాయి అధికారుల ఆదేశాల మేరకు తనిఖీలు చేస్తున్నాము. ఎక్కడ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. లాడ్జీలు కావచ్చు, సున్నితమైన ప్రాంతాలతో పాటు ఎక్కడైతే సస్పెక్ట్ వ్యక్తులు ఉంటారో వాళ్ళని కూడా పూర్తిగా తనిఖీలు చేస్తున్నామనేసి అయితే హైదరాబాద్ పోలీసులు అయితే చెప్పుస్తున్న పరిస్థితి. మనం చూడొచ్చు దృశ్యాలు, టోటల్గా టూ వీలర్ వాహనాలతో పాటు బ్యాగుల్ని కూడా తనిఖీలు చేస్తున్న పరిస్థితి. దేశవ్యాప్తంగా అలర్ట్ అయిన రెడ్ అలర్ట్ ప్రకటించిన పరిస్థితుల్లో ఇలాంటి తనిఖీలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్తో పాటు హైదరాబాద్లోని అనేక రైల్వే స్టేషన్లో బస్ స్టాపులు కూడా పూర్తిగా టాస్క్ ఫోర్స్ పోలీసులతో పాటు లా అండ్ ఆర్డర్ పోలీసులు కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఒక యాంగిల్లో చెప్పాలంటే హైదరాబాద్ మహానగరం పూర్తిగా ఇస్కాన్ చేస్తున్న పరిస్థితి. కెమెరా వెంకటస్వామితో నూరు మమ్మ, టీవీ నైన్, హైదరాబాద్.